Kadapa జిల్లా వేముల మండలంలో దారుణం జరిగింది. కొత్తపల్లిలో vra నరసింహ ఇంట్లో డిటోనేటర్లతో బ్లాస్టింగ్ జరిగింది. దాడిలో vra నరసింహ మృతి చెందారు. ఆయన భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. బాంబు పేలిన ప్రదేశాన్ని పోలీసులు పరిశీలించారు. పోలీసుల అదుపులో అనుమానిత వ్యక్తి ఉన్నారు. vra ఇంట్లో పేలుడు ఎందుకు జరిగింది, ఎవరు ఆ పేలుడు జరిపారనేది మాత్రం ప్రస్తుతం సస్పెన్స్ కొనసాగుతోంది. ఇక ఒక అనుమానిత వ్యక్తిని మాత్రం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. డిటోనేటర్లతో ఈ బ్లాస్టింగ్ జరిగింది. దాడిలో vra నరసింహ మృతి చెందారు. ఆయన భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. బాంబు పేలిన ప్రదేశాన్ని పోలీసులు పరిశీలించారు. డిటోనేటర్ల పేలుళ్ల ధాటికి ఇల్లు పూర్తిగా ధ్వంసమైంది. నరసింహ vra అక్కడే చనిపోయారు. ఆయన భార్య మాత్రం తీవ్ర గాయాల పాలై ప్రస్తుతం ఆసుపత్రిలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతోంది. kadapa జిల్లా వేముల మండలంలో ఈ దారుణం జరిగింది. భారీ డిటోనేటర్లు పెట్టి ఇంటిని పేల్చివేయడంతో ఒక్కసారిగా ఆ బ్లాస్టింగ్తో ఇల్లు పూర్తిగా నేలమట్టమైన పరిస్థితి కనబడుతుంది. మనం ఆ దృశ్యాలు చూడొచ్చు. అయితే ఇంతటి భారీ డిటోనేటర్లు, పేలుడు పదార్థాలు ఎందుకు ఆ ఇంట్లో అమర్చినట్టు, లేదా ప్రమాదవశాత్తు పేలిందా, ఏం జరిగిందనే కోణంలో ప్రస్తుతం పోలీసులు విచారిస్తున్నారు. ఓ అనుమానిత వ్యక్తిని ప్రస్తుతం అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు ఆ ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకొని ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. కిషోర్ జైన్ అవుతున్నారు. కిషోర్, డిటోనేటర్ల పేలుళ్లకు సంబంధించిన పూర్తి సమాచారం ఏంటి? అసలు డిటోనేటర్లు ఎందుకు ఆ ఇంట్లో ఉన్నాయి, ఎట్లా పేలాయి, దానికి సంబంధించి పోలీసులు ఏమంటున్నారు? రైట్, kadapa జిల్లా వేముల మండలంలో దారుణం జరిగింది. కొత్తపల్లిలో vra నరసింహ ఇంట్లో డిటోనేటర్లు బ్లాస్టింగ్ జరిగింది. దాడిలో vra నరసింహ మృతి చెందారు. భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. బాంబు పేలిన ప్రదేశాన్ని పోలీసులు పరిశీలిస్తున్నారు. పోలీసుల అదుపులో అనుమానిత వ్యక్తి ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే vra ఇంట్లోనే డిటోనేటర్లు పేలాయా, లేదా ఆయన ఇంటి పక్కన వేరే ఏదైనా నిర్మాణాన్ని కూల్చివేసే క్రమంలో vra ఇల్లు కూడా ఆ పేలుళ్లకు గురైందా, ఏం జరిగిందని మాత్రం ఇంకా పోలీసులు విచారిస్తున్నారు. ప్రస్తుతానికి పేలుళ్లకు సంబంధించి పోలీసులు ఓ అనుమానిత వ్యక్తిని అదుపులోకి తీసుకుని తెలుస్తుంది. కిషోర్ కిషోర్ కొత్తపల్లి vra ఇంట్లో డిటోనేటర్ల బ్లాస్టింగ్ సంబంధించిన సమాచారం ఏంటి? అసలు ఆ ఇంట్లో బ్లాస్టింగ్స్ ఎలా అయ్యాయి? పక్కన ఏదైనా బ్లాస్టింగ్ జరిగినప్పుడు ఆ ఇంట్లో పేలుళ్ళు జరిగాయా, లేదంటే ఆ ఇంట్లోనే డిటోనేటర్లు పెట్టి పేలుళ్ళు చేశారా? అసలు ఏం జరిగింది?
Thank you Ramdas. Kadapa జిల్లా వేములలో డిటోనేటర్ల పేలుళ్ల కలకలని రేకెత్తిస్తున్నాయని చెప్పవచ్చు. డిటోనేటర్లు పేల్చి vra నరసింహను హత్య చేసినటువంటి ఘటన వి కొత్తపల్లిలో చోటు చేసుకుంది. అయితే రాత్రి అందరూ నిద్రిస్తున్న సమయంలో ఈ డిటోనేటర్లు పేల్చి వాంటెడ్ గానే vra నరసింహను చంపాలన్నటువంటి ఉద్దేశంతోనే ఈ ఏదైతే డిటోనేటర్లు పేల్చారన్నటువంటి ఆరోపణలు కూడా అటు బలంగా వినిపిస్తున్నాయి. ఆ దిశగానే అటు పోలీసులు కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే vra నరసింహ నిన్న ఉదయం గండికి వెళ్లారు. గండికి వెళ్లి దర్శించుకున్న అనంతరం కూడా ఆయన ఇంటికి చేరుకున్నారు. ఇంటికి చేరుకున్న తర్వాత అందరూ అలసిపోవడంతో అక్కడ నిద్రించారు. అయితే తను తన భార్యతో పాటు ఇద్దరు కూడా పక్క పక్కన మంచాలు వేసుకొని పడుకున్నారు. అయితే తన మంచం కిందే డిటోనేటర్లు పెట్టి పేల్చడాన్ని బట్టి చూస్తే మాత్రం వాంటెడ్ గా ఇది హత్యకు పథకం చేశారన్నటువంటి ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఆ దిశగానే అటు పోలీసులు కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ఈ వ్యవహారంలో వివాహేతర సంబంధమే ప్రధాన కారణం అన్నటువంటి ఆరోపణలు కూడా అటు వినిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే ప్రధానంగా వేములలో మైనింగ్ ఎక్కువగా ఉంది. మైనింగ్ కు సంబంధించి అక్కడ డిటోనేటర్లకు పేల్చి మైనింగ్ వ్యవహారాలు నిర్వహిస్తుంటారు. ఆ క్రమంలోనే ఎవరైతే వ్యక్తి హత్య చేయాలని భావించాడో ఆ వ్యక్తి ఈ డిటోనేటర్లను పేల్చి హత్య చేసేందుకు పథకం పన్నాడు. ఇందుకోసమే ఈ డిటోనేటర్లను కూడా ఉపయోగించారన్నటువంటి ఆరోపణలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. ఆ దిశగానే కూడా అటు పోలీసులు కూడా అనుమానిస్తున్న పరిస్థితి. మరోవైపు ఎవరైతే ఈ డిటోనేటర్ల పేలుళ్లకు సంబంధించిన వ్యవహారంలో కూడా ఒక కీలక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు, అతన్ని విచారిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ అంశానికి సంబంధించి ప్రధానంగా vra నరసింహను హత్య చేయడానికి డిటోనేటర్లు పెట్టి పేల్చారన్నటువంటి అనుమానాలు కూడా అటు పోలీసులు వ్యక్తం చేస్తున్న తరుణంలో కూడా ఒక్కసారిగా కూడా అక్కడికి అర్ధరాత్రి ఆ సిఐతో పాటు డిఎస్పీ కూడా అక్కడ చేరుకోవడం జరిగింది. ఘటనకు సంబంధించినటువంటి విషయం పైన కూడా ఆరా తీశారు. అదేవిధంగా తన పక్కనే పడుకున్న vra నరసింహ పక్కనే పడుకున్నటువంటి భార్య వెంకట సుబ్బమ్మ కూడా తీవ్రంగా గాయపడ్డారు. ఆమెను kadapa రిమ్స్ కు తరలించారు. అయితే ఆమె చికిత్స పొందుతుంది. అయితే ఆమెకు ప్రాణాపాయ స్థితి కూడా ఉందన్నటువంటి భావన అటు వైద్యులు చెప్పడంతో కూడా ఒక రకంగా కుటుంబంలో ఒక రకంగా విషాద ఛాయలే అలుముకున్నాయని చెప్పవచ్చు. ఇందుకు ప్రధాన కారణాలు అసలు డిటోనేటర్లు పెట్టి పేల్చి హత్య చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చిందన్నటువంటి కోణంలో కూడా అటు పోలీసులు పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మరోవైపు ఏదైతే ఈ అంశానికి సంబంధించి ప్రధానంగా ఎందుకు హత్య చేయాల్సి వచ్చింది, అసలు వీటి వెనుక ఉన్నటువంటి ఏందన్నటువంటి విషయం పైన కూడా అటు ఇప్పటికే పోలీసులు కూడా ఆరా తీస్తున్నారు. ఆ దిశగా కూడా దర్యాప్తు కొనసాగుతుంది. మరోవైపు వేంపల్లిలో ప్రధానంగా మైనింగ్ ఉన్నాయి. మైనింగ్ డిటోనేటర్లను ఎక్కువగా తెప్పిస్తుంటారు కాబట్టి ఆ క్రమంలోనే డిటోనేటర్లను తెచ్చి ఇంట్లో పేల్చారన్నటువంటి అనుమానాలు కూడా బలంగా వినిపిస్తున్న తరుణంలో ఆ దిశగా కూడా పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ఈ అంశం పైన ఏదైతే వివాహేతర సంబంధమే ఇందుకు ప్రధాన కారణం అన్నటువంటి బలమైనటువంటి అనుమానాలు కూడా అక్కడ వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా గ్రామంలో కూడా ఇటీవల కాలంలో కూడా వీరిపై ఎవరైతే వివాహేతర సంబంధం కారణంగానే ఇది జరిగిందన్నటువంటి భావన కూడా అటు గ్రామస్తుల్లో వ్యక్తం అవుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది.
Right, yes, thank you Kishore.
Ramdas.
Kadapa జిల్లా వేముల మండలం కొత్తపల్లిలో vra నరసింహ ఇంట్లో డిటోనేటర్ల బ్లాస్టింగ్తో vra నరసింహ మృతి చెందారు. ఆయన భార్యకు తీవ్ర గాయాలయ్యాయి. బాంబు పేలిన ప్రదేశాన్ని పోలీసులు అయితే పరిశీలించారు. ఓ అనుమానిత వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అయితే vra వ్యవహార శైలి అలాగే వివాహేతర సంబంధమే ఆయన హత్యకు దారితీసినట్టుగా తెలుస్తుంది. వీఆర్ఏను ఉద్దేశపూర్వకంగానే డిటోనేటర్లు పెట్టి పేల్చి హత్య చేసినట్టుగా పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా పూర్తి సమాచారం లోతైన దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి పోలీసుల దర్యాప్తులో ఇంకా ఎలాంటి